మాట్లాడి ఇది పెద్ద కుంభకోణం అని చెప్పని, యాభై వేల కోట్ల కుంభకోణం అని చెప్పని, ముప్పై వేల కోట్ల కుంభకోణం అని చెప్పని, పద్దెనిమిది వేల కోట్ల కుంభకోణం అని చెప్పని, ఇలా రకరకాల కథనాలతో తెలుగుదేశం పార్టీ, ప్రభుత్వము, ఎల్లో మీడియా అందరూ కూడా కలిసి దీన్ని ఒక విధంగా చిత్రీకరించి ఈ కేసు గురించి పదే పదే విష ప్రచారం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, వైఎస్ఆర్ పార్టీలో ఎంపీలుగా పనిచేసినటువంటి, ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి కీలకమైనటువంటి అధికారుల మీద కేసులు నమోదు చేసి కక్ష తీర్చుకునేటటువంటి ప్రయత్నం చేస్తోంది అని చెప్పని ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మీ ద్వారా తెలియజేస్తాను. ఎక్కడైనా సరే వేల కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందని చెప్తా ఉన్నారు. యాభై వేల దగ్గర నుంచి ఆఖరికి రెండు వేల కోట్ల చిల్లర దాకా రకరకాల కథనాలు వచ్చినాయి. ఎక్కడైనా మీరు డబ్బు సీజ్ చేయడం జరిగిందా అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటి వరకు ఒక్క ఆధారమైనా దొరికిందా? నిన్నగాక మొన్న కోర్టులో సంబంధిత న్యాయమూర్తి గారు ప్రశ్నించారు, మీ దగ్గర ఆధారాలు ఏమైనా ఉన్నాయా, సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా అంటే ఈ సిట్ నోరు వెళ్ళబెట్టింది, మా దగ్గర లేవు, మేము తర్వాత సబ్మిట్ చేస్తాము అంటే ఆగమేఘాల మీద ఆంధ్రప్రదేశ్ ప్రజలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రకంగా చేస్తుందంటే కక్ష సాధింపు ధోరణితో ప్రభుత్వం వ్యవహరిస్తుంది అని చెప్పని కూడా మనం చెప్పొచ్చు. బెదిరించి భయపెట్టి ఎమ్మెల్యేల దగ్గర, ఎంపీల దగ్గర, లేకపోతే ఈ రకరకాల కీలకమైన వ్యక్తుల దగ్గర పని, లేకపోతే బెవరేజ్ కార్పొరేషన్లో ఇంకా రకరకాలైనటువంటి స్థానాల్లో ఉన్నటువంటి వారిని కొట్టి బెదిరించి భయపెట్టి కేసులు నమోదు చేసినటువంటి పరిస్థితి మనకి స్పష్టంగా కనబడుతుంది. ఇదంతా కూడా ఒక ప్లాన్ ప్రకారం, మాస్టర్ మైండ్ ప్రకారం ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏదో కుంభకోణం జరిగిపోయింది గత ప్రభుత్వంలో అని బురద వేయడానికి, కక్ష తీర్చుకోవడానికి, రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయడానికి ఒక మాస్టర్ మైండ్ లాగా ఈ పనిచేసి పనిచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఈ కేసులు పెట్టడం జరుగుతుందని చెప్పండి. ఇది జనరల్గా ఈరోజు మనం చూస్తే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి బ్యాక్గ్రౌండ్ కానీ ఆయన యొక్క ఇది కానీ చూస్తే ఈ కక్ష కానీ, కుట్రలు కానీ, కుతంత్రాలు కానీ ఇవన్నీ కూడా ముందు నుంచి కూడా ఇతర రాజకీయ పార్టీల మీద, ఆఖరికి తెలుగుదేశం స్థాపించినటువంటి ఎన్టీ రామారావు గారి మీద కూడా కుట్రలు కుతంత్రాలతో ఏ రకంగా గతంలో చేసామో మనం చూసాం. ఇది ఈ ప్రభుత్వానికి, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకి ఇది మామూలైనటువంటి విషయమే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణగదొక్కాలని చెప్పని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని లేకుండా చేయాలని, ప్రజల పక్షాన్ని నిలబడకుండా చేయాలనేదే ఈ కుట్ర కోణం, కక్ష అని చెప్పని.